నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడండి. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత.
మురళి గారు, ఒక కమెంట్ వచ్చింది, మాకు promotions రావట్లేదు, లేకపోతే శాలరీ హైక్ సరిగ్గా లేదండి, ఏం చేయాలి అని చెప్పి. మైత్రేయ ముహూర్తానికి సంబంధించిన దాంట్లోనే ఇది కూడా. సో ఎట్లాంటి promotions గురించి కానీ, ఉద్యోగంలో చేసేటటువంటి ఉద్యోగంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉండటం, హైక్స్ రావటం ఇత్యాది విషయాల్లో మనకి మంచి జరగాలి అని అనుకుంటే ఏం చేయాలి?
తప్పకుండా అమ్మా. వాస్తవానికి కూడా గురువు అనేటువంటిది ఈ యొక్క జాబ్ రిలేటెడ్ కానీ, శనిగ్రహము కూడా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, గుడ్ న్యూస్ కానీ, బ్యాడ్ న్యూస్ కానీ, గుడ్ న్యూస్ కానీ క్రియేట్ చేసేటువంటివి ఇవి రెండు గ్రహాలే.
అవునా? బ్యాడ్ కూడా ఇస్తారా గురువు?
ఇప్పుడు కర్కాటక రాశి వారు ఉన్నారు, వృశ్చిక రాశి వారు ఉన్నారు, ఈ యొక్క మకర రాశి వారు ఉన్నారు.
కర్కాటక రాశి వారు.
గత కొంతకాలంగా కూడా ఒక చిన్న అవకాశము అనేటువంటి విధంగా వీరికి గత 2-3 నెలల క్రితము నడుస్తూ ఉంది. లాస్ట్ 1 ఇయర్ నుండి కూడా, 1.5 ఇయర్ నుండి కూడా గురు బలం అనేటువంటిది లేకుండా జాబులో ఒత్తిడులు కావచ్చును, చేస్తున్న జాబులో సరిగ్గా నిలకడ లేకుండా ఏవో ఇంట్రెస్ట్ లేకుండా ఉండేటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా గోచరించేటువంటి సందర్భంలో ఇప్పుడు మొన్న ఈ యొక్క గురుగ్రహం మారినటువంటి సందర్భంలో ఈ గురువుగారు మారేదానికంటే ముందే ఒక 1 మంత్ ముందే ఖచ్చితంగా కూడా వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానం అంటే వివాహానికి సంబంధించినటువంటి వారికి వివాహం సెటిల్మెంట్ కావచ్చును. సప్తమ స్థానం అంటే ఎదుటి వ్యక్తి. ఇప్పుడు నేను మీరు ఉదాహరణకు ఇప్పుడు అదేవిధంగా ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వారికి ఎక్కడి నుండో పెద్ద మొత్తంలో అమౌంట్ వచ్చేది ఉంది, లేదా పెద్ద మొత్తంలో ఒక పని కావాలి, అది డిలే అవ్వకుంటూ వస్తుంది. ఈ గురువు సప్తమాత్ వెళ్ళిపోయింది కనుక ఎదుటి వారి యొక్క దృష్టి, అరే గత కొంతకాలంగా వాడు నన్ను డబ్బులు అడుగుతున్నాడు, గత కొంతకాలంగా నాకు వాడి పని చేయమని అంటున్నాడు, కనుక వీనికి పని చేయాలి అనేటువంటి ఆలోచన ఎదుటివాని మనసులోకి గురువు మారేటువంటి సందర్భంలో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎట్ the same time ఈ యొక్క కర్కాటక రాశి వారికి కూడా 11వ స్థానానికి ఈ యొక్క గురువు చాలా అద్భుతం. promotions కానీ, ఇలా ఏవైతే మంచి మంచి స్థానంలో అద్భుతమైన రిజల్ట్లు ఉంటాయి. ఇప్పుడు మీరు ఎవరైతే అడిగారో promotion విషయంలో, promotion అంటే మనకు అబ్రాడ్ అంటే పంచమాత్ కానీ, లేదా నవమాత్ కానీ, లేదా 10వ స్థానం కానీ, 11 ఆల్సో. ఇవి వీటి ఈ మన యొక్క లగ్నాలు కదలాలి. అంటే ఇవి యాక్టివేషన్ కదలాలి. ఇప్పుడు డబల్ సిమ్ ఉంటవి, ఒక సిమ్ మాట్లాడుతూ ఉండగా మరొక సిమ్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది.
అవును.
కనుక ఇప్పుడు ఏదో దశ నడుస్తుంది అక్కడ. ఆ దశ వీరికి మారక దశన, లేదా మంచి దశన, లేదా ఇంకేది అనేది తెలియదు మనం చూస్తే కానీ.
బాగా.
ఆ దశలు చూపు కనుక ఇప్పుడు ఈ స్థానాల మీద లేకుంటే వీరికి promotion అనేటువంటిది రాదు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మరి గురువు యొక్క అనుగ్రహం పొందాలి కదా. కనుక గురువుకు సంబంధించినటువంటి దానాలు కానీ, లేదా గురువుకు సంబంధించినటువంటి పనులు కానీ, ఇప్పుడు కొందరికి ప్రతిరోజు కూడా గురువు గారు అనేటువంటి వారు ఎవరైనా అందుబాటులో, వారి అదృష్టం అది. టెంపుల్ పక్కనే ఇల్లు ఉండడం కానీ, లేదా ప్రతిరోజు టెంపుల్ ముందు నుంచి వెళ్ళేటువంటి సందర్భంలో ఆ యొక్క బ్రాహ్మణులను కానీ, గురువు గారులను కానీ కలవడం కానీ, మాట్లాడడం కానీ, లేదా ప్రతి గురువారం గురువారం దేవాలయానికి వెళ్ళడం కానీ, ఓ పాల ప్యాకెటో లేదా ఏమైనా ఏదో తోచింది, ఇది అని కాదు, తోచింది గురువులకు ఇచ్చి గురువులను సంతోషపరిచి, బా పలానా అబ్బాయి వస్తాడు ఇవాళ ఏం తెస్తాడో అనేటువంటి విధంగా ఒక సర్ప్రైజ్లో ఉంచాలి. ఎప్పుడైనా కూడా గురువు అనేటువంటి స్థానాన్ని సర్ప్రైజ్ రూపకంగా ఉంచాలి. తరచూ మనకే స్వీట్స్ వస్తూ ఉన్నా, తరచూ మనకే ఎల్లో రిలేటెడ్ ఏమైనా వస్తువులు కనబడుతూ ఉన్నా, లేదా గోల్డ్ రిలేటెడ్ ఏమైనా మనకు తారసపడుతూ ఉన్నా కూడా మనకు గురువు అనుగ్రహం దొరుకుతుంది అనేటువంటి భావనలో ఉండాలి. మనసులో ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ స్మార్ట్ రెమెడీగా మనకు సంఖ్యాశాస్త్రం ప్రకారంగా మనకు ఈ యొక్క ఈ స్థానాన్ని గురువుకు సంబంధించినటువంటి స్థానంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది.
లెఫ్ట్ హ్యాండ్ చూపుడు వేలు కింద ఈ మౌంట్ ఏదైతే ఉందో.
అవును, అవును, ఎగ్జాక్ట్లీ ఈ వేలు కింద. ఇది ఇక్కడ ఈ స్థానాన్ని మనం గురువు స్థానంగా అంటూ ఉంటాము. వాస్తవానికి ఈ స్థానంలో మనకు ఈ యొక్క పసుపు కావచ్చును, అదేవిధంగా ఈ యొక్క దాల్చిన చెక్క అనేటువంటిది చాలా మోస్ట్ పవర్ఫుల్. అది ఆ పొడిని కూడా తీసుకొని కాస్త పసుపును వేసి ఈ స్థానంలో రబ్ చేసినా కూడా
యా, దాని యాక్టివేషన్ అనేది ఉంటుంది.
ఉదయము మీరు ఈ యొక్క గురు హోరాలో చేయాలి. ఉదయం గురు హోరా మనకు కొందరు 6 to 7 అంటారు. వాస్తవానికి 5:40 to 6:40 లోపే ఉంటుంది హోరా అనేటువంటిది.
గురువారం.
ఈ సమయంలో ఈ యొక్క దాల్చిన చెక్క పౌడర్, అదేవిధంగా ఈ యొక్క మనకు కాస్త పసుపు లేదా గంధం ఆల్సో, మంచి గంధం వేయండి.
పసుపు.
ఏదో పిచ్చి గంధం వేసి అంతా వేరే కలర్ అవుతుంది. విన్నారా? చక్కటి గంధం వేసి ఈ విధంగా రబ్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు మనం చూపించేటువంటి యొక్క సింబల్ని యాడ్ చేసుకోండి.
ఏ సింబల్ అండి?
ఈ సింబల్ను 21, ఈ యొక్క 21 ఎట్లా అంటే పక్కన కనిపిస్తున్నటువంటి ఈ విధంగా మీరు రాసుకోండి.
నంబర్
<clears throat> విన్నారా? ఈ విధంగా ముందు 2 రాసి పైనుండి 1 సింబల్ని గీసేసేయండి. మీకు ఖచ్చితంగా కూడా గురువు యొక్క అనుగ్రహం దొరుకుతూ ఉంటుంది. ఇది మీరు అయితే కుదిరితే బ్లూ పెన్తో కానీ రాయండి, లేదా ఎల్లో కలర్ పెన్తో అయినా రాయండి. స్కెచెస్ ఉంటవి కదా, ప్రతిరోజు రాసుకోండి.
ప్రతిరోజు
ఇక్కడ మీరు ఇది మీరు ఎవరికి కనబడ్డా కనబడక సీక్రెట్ ఇది, ఇంతే గుప్తంగా మీరు ఉంచుకోండి.
చిన్నగా రాసుకోవచ్చా? దానికి ఏమైనా సైజ్ ప్రమాణం ఉందా?
అట్లా ఏం లేదమ్మా, ఇప్పుడు మనం రాసుకున్నాం కదా, సేమ్ ఇంతే, చిన్నగా సరిపోతుంది. విన్నారా? 100% ఈ విధంగా రాసి పెట్టేసుకోండి, అంతే. గురువు యొక్క అనుగ్రహం మీకు దొరుకుతుంది. ఛాలెంజ్
ఛాలెంజ్ అయినా?
ఖచ్చితంగా, ఎందుకంటే నాకే నేనే అనుభవం పొంది ఉన్నా.
ఓకే. గురువుని కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఒకరి గురించి వారు మన గురువు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదైనా ఒక చిన్న విషయం చెప్తున్నప్పటికీ వారిలో గురువుని చూడొచ్చు మనం. మనకు తెలియని విషయం ఏదైనా చెప్తున్నారంటే వాళ్ళని గురువు చూడొచ్చు. అయితే నిందించడం అనేది సర్వసాధారణం అయిపోయింది ఇవాళ రేపు. ఈ ట్రోలింగ్ అనే ఫ్యాషన్ వచ్చిన తర్వాత వీడు వాడు అని కాదు, ప్రతి ఒక్కడు ట్రోల్ అయిపోతున్నారు, ప్రతి ఒక్కళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకుంటున్నారు.
టైం ఒకానొక
ఎట్లాంటి గ్రహం ఇంపాక్ట్ చూపిస్తుంది ఇలా ఎవరిని పడితే వాళ్ళని తిడుతూ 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 ఉంటే?
శని అంతే, వారికి ఒక సమయం వస్తుంది.
చనిపోతుంది.
ఇక ఆ టైంలో 6లు 4లే అంతే. ఇక మామూలుగా ఉండదు. ఇక అనని ఏదైనా ఇప్పుడు అమ్మ, ఇప్పుడు నాకు అయ్యా ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నా, నేను ఆల్రెడీ టీనేజ్ నుంచి వచ్చినటువంటి వాడిని, నాకు ఉడుకు రక్తం ఉంది, నేను ఎగిరిన చెప్తున్నాను ఉన్న విషయం.
<laughs> అవును అవును,
ఇప్పుడు ఒక అనుభవం వచ్చింది, ఓకే అనుకున్నా, యాక్సెప్ట్.
కామ్ డౌన్ అయిపోయారు.
విన్నారా?
రైట్ అండి. గురువు అనుగ్రహాన్ని పొందటం కోసం చక్కగా ఒక ప్రత్యామ్నాయాన్ని సూచించారు. Thank you so much Murali గారు. నమస్తే.
మహా.